నేను Priya, welcome to VN Voice of Nation. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు పాశమైలారంలో అక్రమంగా నడుపుతున్న రైస్ మిల్లులో PDS బియ్యాన్ని బీడీఎల్ బానూరు పోలీసులు పట్టుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ మాట్లాడుతూ, జిల్లా వ్యాప్తంగా జరుగుతున్న వివిధ రకాల అసాంఘిక, చట్ట వ్యతిరేక కార్యకలాపాలను అరికట్టేందుకు జిల్లాలో స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీస్ బృందాలను ఏర్పాటు చేశామన్నారు. అక్రమ మద్యం, కల్తీ పాలు, PDS రైసు అక్రమ రవాణాపై టాస్క్ ఫోర్స్ పోలీస్ బృందాలు ప్రత్యేక దృష్టి సారించినట్లు తెలిపారు. సివిల్ సప్లై ఆధ్వర్యంలో నిర్వహించిన సంయుక్త ఆపరేషన్లో ఈరోజు పాశమైలారం గ్రామంలో అక్రమంగా నడుపుతున్న ఒక రైస్ మిల్లును తనిఖీ చేయగా అధిక మొత్తంలో సుమారు 500 టన్నుల PDS రైసు ఉన్నట్లు గుర్తించడం జరిగిందన్నారు. బోధన్ టౌన్, నిజామాబాద్ జిల్లాకు చెందిన ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి కొంతకాలంగా రైస్ మిల్లును నడుపుతూ ప్రభుత్వం నుండి వడ్లను కొనుగోలు చేసి తన రైస్ మిల్లులో వడ్లను ఆడించి ప్రభుత్వ పంపిణీ PDS రైస్గా మార్చి FCI గోదాంకు పంపించడం జరుగుతుందన్నారు. ఇదే అదనుగా చేసుకుని ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుండి ప్రభుత్వ పంపిణీ చేసినటువంటి PDS రైస్ను తక్కువ ధరకు కొనుగోలు చేసి వాటిని క్లీన్ చేసి గన్ని బ్యాగుల్లో నింపి FCI mark ముద్రించి యథావిధిగా FCI గోదాంకు పంపవలసిన రైతుతో కలిసి పంపిస్తూ అధిక లాభాలను ఆర్జిస్తున్నట్లు తెలిపారు. ఒక ప్లాట్ను లీజుకు తీసుకుని అందులో అక్రమ రైస్ మిల్లును ఏర్పాటు చేసి బోధన్లో రైస్ మిల్లును నడిపిన అనుభవం ఉన్న రవి అనే వ్యక్తిని నియమించుకుని సమాచారం బయటకు రాకుండా 15 మంది బీహార్ కార్మికులను పెట్టుకుని అక్రమ వ్యాపారాన్ని ప్రారంభించారని అన్నారు. FCI రైస్తో కలిసి అమ్ముతూ ఉండగా సుమారు 500 టన్నుల PDS రైస్ను స్వాధీనపరుచుకుని PDS rice రవాణాలో ఉపయోగించే 3 లారీలు, 4 DCMలు సీజ్ చేశారు. నిందితుడు ప్రభాకర్ రెడ్డి పరారీలో ఉండగా పాశమైలారం రైస్ మిల్లును నడుపుతున్న రవిని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి విచారణ చేపట్టినట్లు ఎస్పీ రూపేష్ తెలిపారు. CCS inspector Kishore, inspector Shekhar సిబ్బందిని ఎస్పీ అభినందించారు. విజిలెన్స్ ఎస్పీ సస్దర్ రాజు, అదనపు SP Sanjeevarao, Patancheru DSP Ravinder Reddy, BDL Banur inspector Ravinder Reddy, Patancheru inspector Praveen Reddy తదితరులు పాల్గొన్నారు.
Telangana State Civil Supply Corporation. దీనికి ఇగో ఇక్కడ ట్యాగులు వేస్తారు సార్. ఇవి ఇప్పుడు ఇది చూసినాక ఎవరైనా గవర్నమెంట్ అని
నుంచి పోతున్నాడు సార్. అవి వీళ్ళు కొట్టినాయి కదా సార్, పాత సార్ అవి.
రవీంద్ర అన్న ఫోన్ లైట్.
ఇప్పుడు
ఏమైనా ఈ లోడ్ కావాల్సిన ఇప్పుడు అలా ఇట్లా.
వరంగల్
అవును సార్.
మల్లెపల్లి, నల్లబెల్లి, వరంగల్.
అవును సార్. అంటే వీడికి కాకుండా వేరే వాళ్ళకి కూడా వీళ్ళు లేబుల్ ఎవరికి కావాలన్నా ఎవరు గవర్నమెంట్ కాదు.
ఇక్కడ పోయేది ఉంటే అవి లేబుల్స్ కొడతారు సార్.
మీ టార్చ్ ఎంత?
Organized crime. Okay, so I think it is the biggest seizure in Telangana.
అనే కేసు ఇది.
Thank you. Go for PD.
Industries Adilabad.
అన్న, లైట్గా పక్కకు ఉండండి అన్న, లైట్కి పక్కకు ఉండండి.
ఇది వినాయక ట్రేడర్స్ రాంపూర్.
Rampur, Srirampura, Peddapalli, Sriram 1754147.
లేదు సార్, Rampur అంట. Rampur అది బోధన ఆదిలాబాద్ అటు
ఇది వాళ్ళు ఇచ్చారు మనకి.
ఇది రాంపూర్.
ఆ లైట్ నుంచి పక్కకు జరగండి.
సార్,
Light.
Mic on అయిందా?
సార్, ఒకసారి పైకి చూడరా.
Okay sir, ready sir, ready.
Photo కూడా.
Late అయింది చెప్పండి.
ఓకే, ఈరోజు సంగారెడ్డి జిల్లా స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీసులు మరియు సివిల్ సప్లైస్ ఎన్ఫోర్స్మెంట్ వింగ్ నుండి ఒక సంయుక్త ఆపరేషన్ చేయడం జరిగింది. సో దీనిలో ఈ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ఏదైతే పౌర సరఫరాల శాఖ నుండి వచ్చే బియ్యం ఏదైతే ఉంటుందో దాన్ని ఇల్లీగల్గా తీసుకొని సేకరించడమే కాకుండా దాన్ని మళ్ళీ ఒక అఫీషియల్ వేలో దాన్ని ఇక్కడ మిల్లింగ్ చేసినట్టు ఒక ఫేక్ బిల్స్ తయారు చేసి ఫేక్ ఈ గన్ని బ్యాగ్ల మీద కూడా ప్రింటింగ్ కూడా ఫేక్గా చేసి మోనోగ్రామ్స్ అన్నీ కూడా చేసి రాష్ట్రంలో ఉన్న వివిధ ప్రాంతాల్లోకి పంపించడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఇక్కడ ఇందులో మెయిన్ అక్యూజ్డ్ వచ్చి ప్రభాకర్ రెడ్డి అని, ఇతను నిజామాబాద్ బోధన్ జిల్లాకు చెందిన అతను. ఇతను రైస్ మిల్ ఉంది. సో ఈయనే ఈ PDS రైస్ను యూజ్ చేసుకొని అధిక లాభాలు ఆర్జించాలనే ఒక దురుద్దేశంతో ఏదైతే ప్రాసెస్ ఎట్లుంటుందంటే, ఫస్ట్ గవర్నమెంట్ వరి వచ్చిన తర్వాత వడ్లను కొన్న తర్వాత మిల్లులకు ఇస్తారు. మిల్లులకు ఇచ్చిన తర్వాత ఆ మిల్లు వాళ్ళు పట్టించి మళ్ళీ బియ్యాన్ని గవర్నమెంట్కి ఇవ్వాలి. సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ ప్రభాకర్ రెడ్డి మరియు అతని అనుచరుడు నిండైన రవి, సో వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారంటే గవర్నమెంట్ ఏదైతే వడ్లు ఇస్తారో ఆ వడ్లని వీళ్ళు బియ్యం చేసి అమ్మేసుకుంటున్నారు. దాని తర్వాత ఎప్పుడైతే గవర్నమెంట్ మళ్ళీ FCI గోడం నుండి మళ్ళీ ఎందుకంటే ఇవ్వాల్సి వస్తుంది, మళ్ళీ ప్రజలకు పంచాలి కాబట్టి మళ్ళీ ఇవ్వాల్సి వస్తుంది. ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఆల్రెడీ ప్రజల దగ్గర ఆల్రెడీ ఉన్న రైస్ను ఈ రీటైలర్స్ దగ్గర నుండి చిన్న చిన్న మొత్తంలో సేకరించి తక్కువ ధరకు సేకరించి మళ్ళీ దాన్ని అందరినీ కూడా వాటన్నిటిని కూడా ఇక్కడికి తీసుకొచ్చి దాన్ని రిఫైన్ చేసి ఆల్రెడీ అందులో చెత్త చెదారం అంతా ఉంటే మళ్ళీ తీసి మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒక ఫిల్టరింగ్ చేసి జల్లడబట్టి దాన్ని మళ్ళీ ఫ్రెష్గా మిల్లింగ్ చేసినట్టు చూపించుకుంటూ ఈ గవర్నమెంట్ సీల్స్ ఏదైతే మోనోగ్రామ్స్ ఉన్నాయో ఆ మోనోగ్రామ్స్ కూడా ఇల్లీగల్, యాక్చువల్లీ వాళ్ళకి ఆథరైజ్ లేదు. ఇప్పుడు సపోజ్ ఒక ఆదిలాబాద్ జిల్లాలో ప్రింటింగ్ చేయాలి అంటే అది ఆదిలాబాద్లోనే మోనోగ్రామ్ ప్రింట్ కావాలి, మిల్లులోనే. ఆదిలాబాదులో ఉన్న ఇండస్ట్రీస్, వరంగల్లో ఉన్న ఇండస్ట్రీస్ మిల్లింగ్ చేసినట్టు మన సంగారెడ్డిలో ఆ ప్రింట్లు తీసి దానికి ఈ రవాణాలో ఇబ్బంది కాకుండా ఒక ఫేక్ ఈవే బిల్స్ అనేవి క్రియేట్ చేస్తున్నారు. అంటే పోలీసులు పట్టుకున్న, సివిల్ సప్లై అధికారులు పట్టుకున్న ఆ బిల్స్ చూపించడానికి ఒక ఫేక్ బిల్స్, ఈవే బిల్స్, అంటే హైదరాబాద్ నుండి వరంగల్ పోవాల్సిన బియ్యాన్ని ఇక్కడ నుండి పంపించుకుంటూ ఆ ఫేక్ ఈవే బిల్స్ క్రియేట్ చేసుకుంటూ ఈ ఇల్లీగల్ బిజినెస్ని తయారు చేస్తున్నారు. సో దీనిలో దాదాపు 500 టన్నుల బియ్యాన్ని ఈరోజు సీజ్ చేయడం జరిగింది. సో దీని విలువ ఇప్పుడు దాదాపుగా 1,05,00,000 ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చినాం. దాంతోపాటు ఒక 3 లారీలు, 4 డీసీఎంలు ఏదైతే రీటైల్గా ప్రజల దగ్గర నుండి లీగల్గా కొని పట్టుకొస్తే అవి, ప్లస్ ఇక్కడ నుండి